ఎక్కడెక్కడ అందరూ వాకాడోళ్ళు అక్కడ ఉన్నారు, కోట అన్నారా? ఎంఆర్ఓలు, ఎండిఓలు, ఎంఈఓలు. సురేష్ పోయి వచ్చావా?
మన నాయకుడు మీ సేవ ట్రాన్స్ఫర్ అంతా కూడా వచ్చేసి బయటికి రోడ్లోకి ఉంది, అది రోడ్డు బయటకు ఉంది చూడండి, రోడ్డు ఇది ఆ టవర్ కాడికి షిఫ్టింగ్ చేసేసి సార్.
ఉమ్. ట్రాన్స్ఫార్మర్ షిఫ్ట్ చేయరు. ఇది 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 మంచిదే.
ఇంకోటి ఏంటంటే సార్, ఇంకోటి ఏంటంటే లేబర్ ఏరియా సార్, ఆడ రెండు మూడు సార్లు
షిఫ్టింగ్ అంటే ఇప్పుడు జరిగేదేదో అది జరిగేదేదో చెప్తున్నా నేను. ఈ ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ అంటే దానికి ఏం మనం కాదు. ఈ ఈ డేంజర్ లేకుండా నేను ఫినిషింగ్ కూడా కదా
ఇంకోటి ఏంటంటే ఆడ నాలుగు స్తంభాలకు కూడా.
నేను ఎక్కడున్నా రేపు ఎంఆర్ వస్తా.
ఎండిఓ గారు, పంచాయతీరాజ్ ఉన్నారు కదా, పంచాయతీరాజ్ వాళ్ళు
నేనైతే సాయంత్రం వస్తాను.
ఎండిఓ గారు, కోట ఎండిఓ గారు కూర్చోండి, అన్ని మీ దగ్గర వస్తుంది.
మనం పర్సనల్గా షిఫ్టింగ్ ఆ ఇష్యూ ప్లేస్ లేదు మార్చడానికి, వాళ్ళ ఇంటి ముందు ఉంది. ఇది ఎట్లా చేయాలంటే మనం ఆయన పోయి చేయాలన్నారు. సెంటిమెంట్గా చనిపోయింది. దానికోసమే మనం ఏదో ఒకటి చేద్దామని ఒకసారి తీసేసిన రోడ్ పెరిగితే వేరే ఆల్టర్నేట్ ఏముందని టెంపరీ. నేను ఇక్కడే ఉంటాను కాబట్టి మీరు రిక్వెస్ట్ చేయడం మనం పర్సనల్గా.
ఫోన్ నంబర్ ఇదేనా? ఫోన్ నంబర్ ఇదేనా? చూసి ఫైల్ చూసి నేను ఫోన్ చేస్తాను. ఫైల్ చూసి ఫోన్ చేస్తాను.
Please consider, please consider the
hello.
వాళ్ళ అధికారులు.
ఒక్క నిమిషం వెనక్కి రండి, వెనక్కి రండి అన్న, ఒక్క నిమిషం వెనక్కి రండి.
నమస్కారం. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారం ఇక్కడ పేద ప్రజల చేత వాళ్ళ సమస్యల్ని తెలుసుకునేందుకు అధికారులను పిలిపించి ఒక చిన్న అర్జీలు తీసుకునేటువంటి పనిని కూడా ఆయన మాకు ఆదేశాలు జారీ చేశారు.
నేను కొంచెం వెనక్కి పెట్టిన ఫోన్.
చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ యొక్క ఈ యొక్క మీటింగులు మేము పెడుతూ ఉన్నాం. అలాగే గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా గౌరవ అధికారులు అందరూ వచ్చినారు. అందరూ ఐదు మండలాల ఎంఆర్ఓలు, అలాగే ఎండిఓలు, అలాగే ఎలక్ట్రిసిటీ మా ఏడీ గారు, అలాగే మా ముఖ్యంగా మా మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే హౌసింగ్ సంబంధించినటువంటి మా డిఈ గారు, అలాగే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి మా ఎంఈఓ ఎంఈఓ గారు, అట్లాగే అందరూ కూడా వెలుగుకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఈరోజు ఫస్ట్ గ్రీవెన్స్ పెట్టాం. చాలా బాగా ప్రజల నుంచి స్పందన వచ్చింది. అన్నీ కూడా అధికారులకు ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా మేము ప్రజలకు కూడా చెప్పేది ఏంటంటే, న్యాయంగా చట్ట ప్రకారంగా వచ్చేటివన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయి. అట్లా లేకుండా చట్ట ప్రకారం కాకుండా మీరు ఏదంటే అర్జీలు ఇచ్చేస్తే అధికారులు కూడా చేయలేరు.
మీ వాళ్ళ అధికారులు ఉద్యోగాలు పోగొట్టుకోలేరు. కాబట్టి నిజంగా పేదవాడికి అన్యాయం జరిగితే మాత్రం నేను ఒప్పుకోను, అధికారులతో మాట్లాడి ఒప్పించి చేయిస్తా, అంతే తప్ప మీరు సాధ్యంగానే తీసుకొచ్చి మీరు అక్కడ చెరువు స్థలం ఉంటే దానికి పట్టా వేయమంటే వాళ్ళు ఇచ్చే పరిస్థితి కాదు. అట్లాగే వాళ్ళ భూమి మీకు రాకుండా ఆ స్థలం మాదంటే మీకు వచ్చే పరిస్థితి కాదు. కాబట్టి దయచేసి అర్జీదారులు ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఏదైనా సరే జొనైన్గా మీ స్థలాన్ని ఎవరైనా బలవంతంగా లాక్కుంటే ఖచ్చితంగా ఎంఆర్ఓలు చెప్పి ఆ పని చేయిస్తాము. అలాగే పురపాలక సంఘంలో ఏదైనా ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా కూడా చేయిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఈరోజు ప్రతి దగ్గర అన్ని క్యాస్టులకి గతంలో చాలా కులాలు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, కానీ ఎక్కడ కూడా ఒక పైసా కూడా లోన్ ఇచ్చినటువంటి అతిగతి లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు రావడం అన్ని కులాలకి ఈరోజు లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా ముస్లిం సోదరులు కూడా లోన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి అందరూ కూడా అర్హులందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకా ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి కూడా ఇంకా రాలేదు, అవి కూడా ఒక పది పదిహేను రోజుల్లో కూడా ఆ లోన్లు కూడా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన లోన్లు కూడా వస్తాయని చెప్పి తెలియజేస్తున్నా. అన్నీ కూడా ముఖ్యంగా గూడూరులో ఉన్నటువంటి పేద ప్రజలు ఉపయోగించుకోమని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే హౌసింగ్ కూడా మీ అందరికీ తెలుసు, ఎవరికి ఇల్లు లేకపోయినా స్థలంతో కలిపి మేము ఈరోజు ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఎన్డీఏ గవర్నమెంట్ చేపడుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
మేడం పెడతాను
అలాగే ఏదైతే విభజన హామీలో ఉన్నటువంటి రైల్వే జోన్ కూడా నిన్న కేంద్రం ప్రకటించింది, మీరు చూసుంటారు.
పెడతాను పెడతాను
నిజంగా ముఖ్య ముఖ్యమంత్రి గారి తరఫున మేము కూడా ప్రధానమంత్రి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ట్రిప్ సిటీ సంబంధించినటువంటి ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళందరూ కూడా ఎకరాకి ఎనిమిది లక్షల రూపాయల లెక్కన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క నష్టపరిహారాన్ని ప్రకటించారు. నిజంగా ఆయనకి దండం పెడుతున్నాం. ఎందువల్ల నిన్నే బాబు గారి చిత్రపటానికి, పవన్ కళ్యాణ్ గారి చిత్రపటానికి, లోకేష్ గారి చిత్రపటానికి, అనగాని సత్యప్రసాద్ గారి చిత్రపటానికి, ముఖ్యంగా దీనికి అంతా కారకులు మా కలెక్టర్ గారు వెంకటేశ్వరరావు గారు, ఆయన చిత్రపటానికి అక్కడ ఉన్న మత్స్యకారులందరూ కూడా నిన్న పాలాభిషేకాలు చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు అని చెప్పి తెలియజేస్తున్నా. మా కలెక్టర్ చాలా బ్రహ్మాండంగా పేద ప్రజల విషయంలో స్పందిస్తున్నారు, చాలా సంతోషం. ఈరోజు ఎనిమిది లక్షలు వచ్చాయంటే ఆయన కృషి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్ మాట ప్రకారం ఆ ట్రిప్ సిటీకి వాళ్ళందరికీ కూడా ఈరోజు నష్టపరిహారం ఇచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ ఆర్ఎండ్బి రోడ్లు మొత్తం గుంటలు గుంటలు అయిపోయింది పోయిన ఐదు సంవత్సరాల్లో. దయచేసి ప్రజలందరూ గమనించండి, ఈరోజు ఆ గుంటలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆ గుంటలన్నీ కూడా పూడ్చామని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. అలాగే ఎన్ఆర్ఐకి మూడు మూడు కోట్ల రూపాయలు కేటాయించాం. అలాగే మెయిన్ రోడ్లు ఏదైనా ఉంటే అది కూడా మొన్న ఒక మూడు కోట్లతో గూడూరు కాన్స్టిట్యున్సీలో కంగళపూర్ రోడ్డు కూడా శాంక్షన్ ఇచ్చామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
వద్దు వద్దులే.
బీడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఏప్రిల్లో మళ్ళీ ఎన్ఆర్ఐజీఎస్ కింద అనేక రోడ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనరు అంటే ఎన్ఆర్ఐఎస్ కమిషనర్ గారు కాదు కాబట్టి మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే మీ దృష్టికి ప్రజలు అర్జీలు తీసుకొస్తే అవి కూడా మాకు ఇస్తే అవి కూడా ఎన్ఆర్జీఎస్లో పెడతానని చెప్పి కూడా గౌరవ అధికారులందరూ కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే గ్రీవెన్స్, ఆ గ్రీవెన్స్లో మీకైతే రోడ్డు కావాలని మీకు ఏమైనా ఇస్తే దయచేసి మా దృష్టికి తీసుకురామని చెప్పి అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈ యొక్క గ్రీవెన్స్ ప్రతి శనివారం కూడా జరుగుతుంది. దాని తర్వాత ఒక రెండు మూడు గ్రీవెన్స్ అయిన తర్వాత ఒక్కొక్క మండలానికి మళ్ళీ గ్రీవెన్స్ అంటే ఒకే గూడూరు టౌన్లోనే కాకుండా చిలకూరులో ఒకసారి, కోటలో, వాకాడులో, చిట్టమూరులో అట్లా ఉన్నటువంటి ఐదు మండలాల్లో కూడా ఒక టౌన్లో కలిపి ఈ గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నా. అధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ ఏ రూపంలో వచ్చా మీ దగ్గరికి ఇచ్చా. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ సంబంధించిన చాలా ఇష్యూస్ ఉన్నాయి. మా ఏడీ గారు ఖచ్చితంగా బ్రహ్మాండంగా చేస్తారని నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ గారు కూడా చాలా మంచి ఈ గారు వచ్చారు కాబట్టి చిన్న చిన్న సమస్యలు దయచేసి అవి త్వరగా చేయమని చెప్పి మా ఈ గారికి తెలియజేస్తున్నా. అట్లాగే మా ఎంఆర్ఓ అందరూ కూడా నిజంగా చాలా మంచి టీం ఉంది కాబట్టి పేదవాళ్ళ విషయంలో మా ఎంఆర్ఓ గారు కూడా కాంప్రమైజ్ గారు అనేటువంటి విషయం మాత్రం నేను ధైర్యంగా చెప్తున్నా. కాబట్టి పేదవాళ్ళు యొక్క భూముల్ని ఎవరైనా ఆక్యుపై చేస్తే మాత్రం ఖచ్చితంగా దాంట్లో మీరు కూడా నాతో పాటు నిలబడాలని చెప్పి మా ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఎండిఓలు వచ్చున్నారు, మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. గత గవర్నమెంట్లో ఏ విధంగా ఉంది, ఈ గవర్నమెంట్లో ఏ విధంగా ఉందో కూడా ఒకసారి తెలుసుకొని చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లా కాకుండా మీరు రకరకాల బలవంత ఒత్తిళ్లకు లొంగి మిషన్ ప్రకారం చేస్తే అదైతే కుదరదు, ఒప్పుకోనని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తాను ఎండిఓలకి. అట్లాంటి పనులు చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇబ్బంది తెచ్చుకోవద్దని చెప్పి మీ అందరికి హెచ్చరిస్తున్నా. కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని చెప్పి ఎండిఓలకి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈ గ్రీవెన్స్లో వచ్చిన అర్జీలన్నీ కూడా దాంట్లో జునైన్ అయితే అన్నీ పరిష్కరిస్తాం, జునైన్ కాకపోతే కూడా ఇది కాదు, దీనికి కారణం ఇదే అని చెప్పి వాళ్ళకి నెక్స్ట్ గ్రీవెన్స్లో కూడా చెప్పే విధంగా మా అధికారులు తయారని చెప్పి అధికారులు అందరూ కూడా తెలియజేస్తున్నా. అధికారులు కూడా దయచేసి న్యాయం ప్రకారం ఏ విధంగా ఉంటే ఆ విధంగానే చేయండి తప్ప మీరు అన్యాయంగా చేయాల్సిన అవసరం లేదని చెప్పి కూడా మా అధికారులకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా. కాబట్టి ఈ విషయంలో మా అధికారులందరూ కూడా నాకు కోఆపరేట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క గ్రీవెన్స్ని పేద ప్రజల కోసం ఏర్పాటు చేయాలని ఆదేశాలు చేసినటువంటి మా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మా నాయకులు లోకేష్ బాబు గారికి, మా జిల్లా కలెక్టర్ గారికి, మా ఎస్పీ గారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ అర్జీ కార్యక్రమం ముగిసిందని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే నేను రోజు అందుబాటులో ఉన్న ఇదే జనాభా, ఒక్కరోజు ఉన్నా ఇదే జనాభా, అదేం అర్థం కావట్లేదు నాకు, ఏం జరుగుతుంది అర్థం కావట్లే. అదే తప్పదు, ఎందుకంటే మీ అందరి ద దయ వల్ల ధర్మాన మీ అందరి కృషి, మీ అందరి యొక్క ఏమంటుందాన్ని సహాయం వల్ల ఈరోజు నేను నిలబడుకోనున్నా. ఇదంతా మీదే, గొప్పోళ్ళది కాదు, పేదోళ్ళదే. సునీల్ కుమార్ ఎమ్మెల్యే అని అంటే ఆ క్రెడిట్ పేదోళ్ళదే, కులం మతం సంబంధం లే, అందరూ పేదోళ్ళు కలిసి ఐక్యంగా మీరందరూ నన్ను గెలిపించారు కాబట్టి మ్యాక్సిమం నేను కూడా మీ విషయంలో ఓపికగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను. ఒకవేళ ఎప్పుడైనా ఓపిక లేకుండా ఏదన్నా మీతో కోపంగాను లేదా దురుసుగాను మాట్లాడితే క్షమించమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.